ఎట్టకేలకు స్టార్ హీరోయిన్ సమంత ఒక ఇంటి కోడలుగా మారింది. అక్కినేని నాగచైతన్యతో విడాకుల తర్వాత సింగిల్గానే ఉండిపోతుందో అని అందరూ భయపడ్డారు. కానీ శామ్ కొద్దిగా గ్యాప్ తీసుకొని తనకు నచ్చిన మరో వ్యక్తిని వివాహమాడింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, రాజ్. బాలీవుడ్ డైరెక్టర్ అని చెప్పుకుంటున్నా కూడా రాజ్ తెలుగువాడు. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఇక వీరి పెళ్లి ఈషా ఆశ్రమంలో చాలా సింపుల్గా జరిగింది. ఆ పెళ్లిలో రాజ్ తల్లి రమాదేవి సోదరి పద్మశ్రీ అన్నమయ్య పదకోకిల డాక్టర్ శోభారాజు గారు హాజరయ్యారు. ఇక మొదటిసారి రాజ్ సమంత పెళ్లి తర్వాత ఆమె ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ ఇంటర్వ్యూలో శోభారాజు గారు తన అక్క కొడుకు రాజ్ గురించి, సమంత గురించి ఎన్నో విశేషాలను పంచుకుంది. చిన్నతనం నుంచి రాజ్ కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడని, సాంగ్స్ కూడా పాడేవాడని చెప్పుకొచ్చింది. తన అక్క రమాదేవి ఈ పెళ్లికి రావాలని గట్టిగా చెప్పిందని, రాజ్ కూడా ఖచ్చితంగా పిన్ని మీరు పెళ్లిలో ఉండాలని చెప్పడంతో తాను కూడా వెళ్ళినట్టు తెలిపింది. పెళ్లి చాలా బాగా జరిగిందని, సమంత చాలా మంచి అమ్మాయి అని చెప్పుకొచ్చింది. ఇక సమంతతో పెళ్లి అనుకోకముందే 2-3 సార్లు కలిసినట్టు తెలిపింది శోభారాజు గారు. మొదటిసారి శామ్ని చూసినప్పుడు చాలా సన్నగా ఉందని, ఆమె పక్కన కూర్చుంటే నాకే సిగ్గేసిందని తెలిపింది. ఇలా సన్నగా అవ్వాలంటే ఏం చేయాలని అడిగితే డైట్ వర్కౌట్ చేయాలని కూడా చెప్పుకొచ్చింది. సమంత చాలా దైవభక్తి గల అమ్మాయి. 3 నెలలు ఒకసారి ఈషా ఆశ్రమానికి వెళ్ళి మెడిటేషన్ చేస్తుందట. అలా ఒక్కసారి కూర్చుంటే 3 గంటల వరకు లేవదట. మా కుటుంబంలోకి ఆమె రావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పుకొచ్చింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.